November 5వ తారీఖు karthika పౌర్ణమి. ఈ karthika పౌర్ణమి రోజున కేవలం ఈ ఒక్క ఆకుపైన deepam వెలిగిస్తే చాలు, 7 జన్మల దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వరులుగా మారిపోతారు. November 5వ తారీఖు బుధవారం రోజున వచ్చేటటువంటి karthika పౌర్ణమి సామాన్యమైనది కాదు. karthika మాసంలోనే అత్యంత పవిత్రమైనటువంటి రోజు. ఈ యొక్క karthika పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేసి చూడండి. మీ యొక్క దరిద్ర బాధలు ఏవైనా సరే తొలగిపోయి మీ చీకటి జీవితంలో ఒక వెలుగు అనేది నిండుతుంది. సాధారణంగా karthika మాసం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటి మాసం. ఈ karthika మాసంలో మనం వెలిగించే దీపానికి, చేసే నదీ స్నానానికి, దాన ధర్మాలకి చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. చాలా ప్రాధాన్యత అయితే ఉంటుంది. ఈ రోజుల్లో వీరు ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా తప్పకుండా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ karthika మాసం మొత్తం కూడా చాలా శుభప్రదమైనటువంటిది. ఈ karthika మాసంలో సూర్యుడు ఉదయించక ముందు దీపాన్ని వెలిగించాలి. ఇది చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అంతేకాదు, మన చుట్టూ ఉండే నెగిటివ్ వైబ్రేషన్స్ ఏవైతే ఉన్నాయో, మనపైన జరిగిన చెడు ఏదైతే ఉందో, అలానే మనకు దృష్టి ఏదైతే ఉందో, ఈ యొక్క దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. దృష్టి దోషాల వల్లే మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. ఈ యొక్క దృష్టి దోషాల వల్లే మనకు అనేక రకాలుగా కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ఈ దృష్టి దోషాలు కావచ్చు, అనేక రకాల సమస్యలు కావచ్చు, ఇంకా చెప్పుకోలేనటువంటి సమస్యలు కావచ్చు, ఇలా ప్రతీది కూడా తొలగిపోతుంది. ఈ సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మనకి కావలసినంత ఐశ్వర్యం అనేది వస్తుంది. ధనం అనేది నిలకడగా ఉంటుంది. కుటుంబంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, వీరికి డబ్బు పరంగా లోటు అనేది ఉండదు. ఏ కోరిక కోరినా, ఎంత బలమైన కోరిక కోరినా, ఆ కోరిక మీరు నెరవేరదు అని అనుకుంటూ ఉన్నా సరే అలాంటి కోరికలు కూడా నెరవేరుతాయి. అంతేకాదు, ఇది జరగదు, ఇది కాదు అనుకున్న వారికి, లేదా వివాహంలో ముఖ్యంగా ఆటంకాలు ఉన్నాయి అనుకున్నా, ఒక మంచి వధువు కావాలి అనుకున్నా, ఒక మంచి వరుడు కావాలి అనుకున్నా, ముఖ్యంగా వివాహం కాని స్త్రీలకి లేదా వివాహమైన స్త్రీలకి కూడా తమ సౌభాగ్యం గురించి పూజలు చేసిన, పిల్లల గురించి చేసిన, పిల్లల యొక్క భవిష్యత్తు కోసం కావచ్చు, ఇలా ప్రతి దానికి కూడా ఆ దైవం, ఆ పరమేశ్వరుని అనుగ్రహం అనేది కలుగుతుంది. ఈ karthika మాసంలో సూర్యుడు ఉదయించక ముందు deepam వెలిగిస్తే. అంతేకాదు, దీపదానానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. పిండి దీపాలను బ్రాహ్మణులకి దానం చేయటం, అలానే పేదవారికి వస్త్రదానం చేయటం, అన్నదానం చేయటం, ఒక్క రూపాయి దానం చేసిన ఎన్నో వేల రూపాయలు దానం చేసిన పుణ్య ఫలితం అనేది వస్తుంది. ఇలా వీరికి ప్రతీది కూడా అన్ని రకాలుగా కూడా మేలు జరుగుతుంది. అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అనేక రకాలలో కూడా విజయాలను పొందుతారు. karthika మాసం అనేది అంతటి విశిష్టతతో కూడి ఉంటుంది. karthika మాసం అంత పవిత్రమైనటువంటిది. ఈ karthika మాసంలో చేసేటటువంటి పూజలకి అంత ఎక్కువగా ప్రాధాన్యత 100% కూడా ఉంటుంది.
ఈ యొక్క karthika మాసం అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ఈ karthika మాసంలో ఎలాంటి పూజను చేసినా, ఏ రకమైన పరిహారాలు చేసినా, ఏ రకమైనటువంటి దైవాన్ని మనం మనస్సు పూర్తిగా పూజించిన, ముఖ్యంగా అభిషేకం, పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. అలానే ఈ మాసం పార్వతీ పరమేశ్వరులకి, విష్ణుమూర్తి లక్ష్మీదేవికి అంకితం చేయబడినది. కనుక పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు అయితే విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. కాబట్టి ఈ మాసంలో సోమవారానికి, శనివారానికి ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంటుంది. కాబట్టి karthika మాసంలో ఈ మాసం అనేది ఎంతో పవిత్రమైన మాసంగా పరిగణించబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ మాసం మొత్తం కూడా ఒక పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది. ఈ మాసంలో మన మనస్సు కూడా దైవ భక్తితో నిండి ఉంటుంది, భక్తి భావనతో ఉంటుంది. కనుక ఈ karthika మాసంలో మనం వెలిగించే deepam అనేది ఎంతో భక్తిగా శ్రద్ధతో వెలిగించినట్లు అయితే గనక బ్రహ్మాండమైనటువంటి రాజయోగం పడుతుంది, మన సమస్యలు తొలగిపోతాయి. karthika మాసంలో intlo తప్పనిసరి ధూపం వేయాలి. ప్రతి సోమ శనివారాల్లో తప్పకుండా కూడా పరమేశ్వరుణ్ణి అభిషేకించడం, పూజించటం వంటివి చేస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల కష్టాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. అనేక రంగాలలో కూడా మనం విజయం సాధించగలుగుతాము. అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. కుటుంబం కూడా చాలా చక్కగా ఉంటుంది. కుటుంబంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. వృత్తి ఎందు చూసుకున్నా, వ్యాపారం ఎందు చూసుకున్నా మేలు జరుగుతుంది. అలానే ఈ యొక్క karthika మాసంలో సాధారణంగానే మనం ప్రతినిత్యము కూడా deepam ఎవరైతే వెలిగిస్తారో అలాంటి వారి intlo లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని, వారి intlo kanaka varsham kurusthundhi అని పండితులు చెబుతారు. ika karthika మాసంలో వెలిగించే ఇంకా ఈ deepam ఇంకా అంటే ఇంకా పవిత్రమైనటువంటిది. కాబట్టి karthika మాసంలో తప్పనిసరి కూడా మనం ఈ ఒక్క దీపాన్ని ఒక్క ఆకుపైన వెలిగించాలి karthika పౌర్ణమి రోజున. ika karthika పౌర్ణమి అంటే చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ మాసం ఉసిరికాయ దీపాలకి, ముఖ్యంగా జిల్లేడు ఆకు దీపాలకంటే జిల్లేడు ఆకు పైన వెలిగించే దీపానికి, జిల్లేడు కాయల దీపానికి చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. జిల్లేడు కాయలతో deepam వెలిగించిన, జిల్లేడు ఆకుపైన deepam వెలిగించిన ఖచ్చితంగా కూడా అది మనకి ఎంతో మేలును చేస్తుంది, మన కష్టాలను ఖచ్చితంగా తొలగిస్తుంది. ఈ జిల్లేడాకు deepam అనేది మన జీవితంని మారుస్తుంది. నారికేల deepam అన్న పరమేశ్వరునికి చాలా ఇష్టం. ఈ నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలో కూడా మనం తెలుసుకుందాం. నారికేల deepam అంటే కొబ్బరికాయను మనం కొట్టినప్పుడు రెండు చిప్పలుగా వస్తుంది కదా, అలా రెండు కొబ్బరి చిప్పల్లో కూడా విప్ప నూనెతో deepam వెలిగించాలి. ఈ విషయం ఎంతమందికి తెలుసో ఎంతమందికి తెలీదో, కానీ విప్ప నూనెతో దీపం వెలిగించిన లేదా కొబ్బరి నూనె, ప్యూర్ కొబ్బరి నూనెతో దీపం వెలిగించిన ధనం అనేది ఆకర్షింపబడుతుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి ఉండవు. ధనానికి లోటు అనేది ఉండదు. ఇక డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. కాబట్టి విప్ప నూనెతో దీపం వెలిగించటం వల్ల చాలా మంచి ప్రయోజనాలు అనేవి ఉంటాయి. విప్ప నూనె దీపం అనేది చాలా మంచి మేలుని చేస్తూ ఉంటుంది. ఇలా విప్ప నూనెతో తప్పకుండా కూడా దీపాన్ని వెలిగించాలి. ఇక విప్ప నూనెతో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపాన్ని వెలిగించటం వల్ల చాలా మేలు జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క karthika మాసంలో మరి చేసే అత్యంత ముఖ్యంగా పరమేశ్వరుణ్ణి ఎవరైతే తలుచుకుంటూ ఉంటారో, ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఎవరైతే జపిస్తూ ఉంటారో వారికి ఖచ్చితంగా పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో కష్టాలు అనేవి ఉండవు. పరమశివుని యొక్క అనుగ్రహంతో సమస్యలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు, వారి యొక్క అనుగ్రహంతో మన జీవితం మారిపోతుంది. పరమేశ్వరుడు అంటే శివుని ఆజ్ఞ లేనిది చీమ కూడా కుట్టదు అంటారు. అలాంటి పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి మాసం ఈ karthika మాసం. ఈ karthika మాసం అంటేనే పరమేశ్వరునికి చాలా ప్రీతికరం. ఇక పరమేశ్వరునికి ఇష్టమైన మాసం. అలానే ఈ స్వామి వారికి అంటే పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి బిల్వదళం, శంకు పుష్పం, పరమాన్నం వీటితో స్వామివారిని పూజించి అన్నింటికంటే ముఖ్యంగా అభిషేకం. ఏదో ఆడంబరాలకు వెళ్ళి పంచామృతాలే కావాలి, వాటితోనే అభిషేకం చేయాలి అని కాదు. మనం భక్తితో శ్రద్ధగా మనస్సు పెట్టి ఒక చెంబెడు నీటిని అయినా స్వామివారికి సమర్పించి అభిషేకించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపించి స్వామివారిని పూజిస్తే ఖచ్చితంగా కష్టాలు అనేవి తొలగిపోతాయి. కష్టాల నుండి గట్టెక్కుతారు. కష్టాలు అనేవి ఉండవు. ఆర్థిక పరిస్థితులు కూడా చక్కబడతాయి. ఆర్థికంగా కూడా బాగుంటారు. జీవితం చాలా అద్భుతంగా సాఫీగా సాగిపోతూ ఉంటుంది. karthika మాసంలో మరి పౌర్ణమి రోజున ముఖ్యంగా ఈ పౌర్ణమి అత్యంత శక్తివంతమైన పౌర్ణమి. ఎటువంటి సమస్యలు అయినా, ఎంతటి తీరని బాధలు అయినా, తీరని కష్టాలు అయినా, తీరని అప్పులు అయినా, తీరని కోరికలు అయినా సరే ఖచ్చితంగా అవన్నీ కూడా తీరాలి అన్నా, మీ సమస్యలు అన్నీ తొలగిపోవాలి అన్నా karthika పౌర్ణమి రోజున ఈ ఒక్క దీపాన్ని సూర్యుడు ఉదయించక ముందు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి బ్రాహ్మీ ముహూర్తంలో తలారా స్నానం చేసి ఆ తర్వాత శుభప్రదమైనటువంటి రంగు దుస్తులను అంటే తెలుపు అంటే పరమేశ్వరునికి ఇష్టం, నీలిరంగు నలుపు కాకుండా తెలుపు రంగులో ఉండేటటువంటి దుస్తులను ధరించాలి. ఇలా తెలుపు రంగులో ఉండేటటువంటి దుస్తులను ధరించి అంటే ఆడవారు తెలుపు రంగు అంటే క్రీమ్ కలర్లో ఉండేటటువంటి శారీస్ని ధరించి ఈ యొక్క దీపాన్ని వెలిగించాలి. చేతి నిండా గాజులను వేసుకోవాలి.
ఆ తర్వాత ఈ దీపాన్ని intlo తులసి లేదా ఉసిరి చెట్టు దగ్గర కానీ లేదా ఏదైనా గుడిలో కానీ సూర్యుడు ఉదయించక ముందే ఈ ఆకుపైన deepam వెలిగించాలి. ఆ ఆకు ఏమిటి అంటే జిల్లేడు ఆకు. జిల్లేడు ఆకు పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనటువంటి ఆకు. తెల్ల జిల్లేడు ఆకుపైన దీపాన్ని వెలిగించడం వల్ల ఎటువంటి కష్టాలు అయినా ఎటువంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. అలానే డబ్బుకి లోటు అనేది ఉండదు. అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, November 5వ తారీఖు బుధవారంతో పౌర్ణమి కలిసి వస్తుంది. ఈ పౌర్ణమి రోజు మాత్రం ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజించండి, కష్టాలను తొలగించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.